వింటుంటే నిజంగా ఇంకా వినాలనిపిస్తుంది. రుక్మారావు గారు కూడా, కిషన్జీ గారు కూడా చాలా మంచిగా వివరించారు. ఈ విషయాలు మీరు కూడా ఎక్కడ ఉన్నప్పుడు 10 మందితో మాట్లాడుతున్నప్పుడు వాటిని ఆ విధంగా జనాల్లోకి తీసుకెళ్ళండి. ఎంత మంచి అంటే ఒక ఆలోచనతోటి, ఏదైతే దేశం మీద ప్రేమతోటి, నాకంటూ ఏమీ వద్దని స్వార్థం లేకుండా బ్రహ్మచారిగా తను ఉంటూ మనందరినీ కుటుంబం అనుకుంటూ ఈ రోజున భారతదేశ ప్రజలంతా నా కుటుంబ సభ్యులు అని అనుకున్నారు కాబట్టి వారి యొక్క శతాబ్ది ఉత్సవాలు కూడా మనందరి బాధ్యత వారు నిర్వహించాల్సిన అవసరం ఉన్నదని ఈ రోజున మీ అందరికీ తెలియజేస్తూ వారి యొక్క గొప్పతనాన్ని, వారి యొక్క నిరాడంబరతని, వారు కవి, చాలా మంచి వక్త, వారి యొక్క ని కూడా త్వరలో పుస్తక రూపంలో రాబోతుంది. వాటన్నిటిని కూడా మనందరం ప్రజల్లోకి తీసుకెళ్తూ వారి యొక్క ఆదర్శాలని, వారి యొక్క ఏ దారిలో నడిచారో ఆ దారిలో మనందరం కూడా నడవాలని కోరుకుంటూ ఒక కార్యకర్త కూడా వారి శతాబ్ది ఉత్సవాలలో మంచిగా పాల్గొంటూ వారి యొక్క ఏదైతే నిర్దేశం చేశారో, ఏదైతే మనకు దారి చూపించారో, ఏదైతే వారి యొక్క మంచి నడవడికతో ఈ రోజున రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా పరిపాలించారో, ఆ రోజున సూర్యాపేటకు ఒక 50 సార్లు వచ్చారు. దాంతో అసలు చాలా మంచిగా అనిపిస్తుంది. అన్ని ఎక్కువ సార్లు వచ్చిన ఇక్కడ మనం భారతీయ జనతా పార్టీని పైకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఎందుకు అప్పుడున్నటువంటి ఆ నాయకులు చాలా ఇక్కడ గెలిచిన విషయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ భారతీయ జనతా పార్టీ నుంచి సర్పంచ్లుగా గెలిపించిన వారు చాలా మంది ఉన్నారు. వారందరూ కూడా మళ్ళీ సీనియర్స్ అందరూ కూడా మళ్ళీ కృషి చేస్తూ ఆలోచన శక్తితో ఇక్కడ జనసంఘకే కావచ్చు, భారతీయ జనతా పార్టీ ఏర్పడినాక తర్వాతనే కావచ్చు, అందరూ ప్రజలు ఏదైతే మద్దతు ఇచ్చారో ఆ మద్దతుని మళ్ళీ ఇప్పుడు కూడగట్టుకునే ప్రయత్నం చేస్తూ రానున్న రోజులు మంచిగా పార్టీని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ మరియు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరియు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అతిథులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ వారు మీ అందరికీ కూడా మనం నెక్స్ట్ ఏం చేయాలి అనే దాని మీద సూచనలు చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు తెలియజేస్తూ ఆకుల విజయ్ గారిని ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
భారత్ మాతా కీ చెయ్యి చాలా మందికి లేనట్టుంది. భారత్ మాతా కీ జై శ్రీరామ్. పార్టీ. నేను బీజేపీ కార్యదర్శిని, నేను బాడీలో బీజేపీ కార్యదర్శిగా పనిచేస్తాను. మాజీ అధ్యక్షురాలుగా సోదరికి తెలుసు. ప్రస్తుతం మాత్రం స్టేట్ కార్యదర్శిగా పనిచేస్తాను. అట్లనే ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేట్, ఇటు యాదాద్రి, అటు నల్గొండ జిల్లాకి మన వాజ్పేయి గారి ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి నన్ను ఒక సేవకురాలుగా ఇక్కడికి ఒక కార్యకర్తగా నన్ను ఇక్కడికి పంపించారు. నేను సంవత్సరం పాటుగా ఇప్పటి నుంచి మొదలుకుంటే సంవత్సరం పాటుగా మీ అందరితో కలిసి మరి ఇప్పుడు దాకా చెప్పారు వెంకటరామయ్య గారు వాజ్పేయి గారి గురించి, ఒక్కొక్క టైంలో ఒక్కొక్క కలియుగ పురుషులు పుడతా ఉంటారు. మరి నాడు వాజ్పేయి గారు, నేడు మరి మోడీ గారు. అది భారతీయ జనతా పార్టీ యొక్క ఘనత.
ఈరోజు భారతీయ జనతా పార్టీ వాజ్పేయి గారు మరి వాళ్ళ 11 సంవత్సరాలుగా మూడోసారి ప్రధానమంత్రి భారతదేశానికి మరి నరేంద్ర మోడీ గారు అయ్యిండ్రంటే ఈ యొక్క బిల్డింగ్ స్ట్రాంగ్ ఉండాలి, మంచిగా ఉండాలంటే కింద పునాది బాగుండాలి. ఆ పునాదే మరి వాజ్పేయి గారు. భారతీయ జనతా పార్టీకి మరి పునాది వాజ్పేయి గారు. వారి యొక్క ఒక పిల్లర్, గట్టి పిల్లర్ మీద మరి వాళ్ళ దేశమంతా కూడా మరి గొప్పగా సస్యశ్యామలంగా నడిపిస్తున్నటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ నాయకులకు ఉన్నది. ప్రపంచమంతా కూడా జేజేలు కొడతా ఉన్నారు. అది నరేంద్ర మోడీ గారు దేశాన్ని విశ్వగురు స్థానాన్ని తీసుకుపోతున్న విధానాన్ని చూసి మరి ఈరోజు ప్రపంచమంతా జేజేలు కొడుతున్నారు. భారత్ మాతకి జై అనాలంటే భారతదేశం దాటి బయటకు వచ్చి ఎక్కడ అనాలంటే భయపడ్డటువంటి రోజుల నుంచి ప్రపంచమే భారత్ మాతకి జై అనేటువంటి స్థితి కల్పించారు అంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మరి ఇవన్నీ ఒకవైపు అయితే మరి నాడు ఇంతమందికే చెప్పారు పెద్ద ఆయన చాలా అనేక విషయాలు చెప్పారు, రోడ్ల విషయాలు చెప్పిండ్రు. మరి అనేకంగా ఒకటి రెండు అని చెప్పబడదు. అసలు సకల సంపదలు గల్ల భారతదేశం దరిద్రం ఎక్కడుందిరా అయ్యా అంటే కాంగ్రెస్ వాళ్ళ చేతులుండే. కానీ నాడు వాజ్పేయి గారు ముత్యం లెక్క చేయబోయిండ్రు, కొంత ఒక 60% సక్సెస్ అయింది. ఇవాళ మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతిలోకి వచ్చింది భారతదేశం, ముత్యం లెక్క అయింది, విశ్వగురు స్థానానికి పోతా ఉంది. ఇది మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కమిట్మెంట్. ఇవాళ పెద్ద నాయకుడు కావచ్చు, చిన్న నాయకుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనందరం కూడా ఒక కమిట్మెంట్. ఎందుకంటే ఈ కాషాయం జెండా ఎప్పుడైతే కాషాయం కండువా మన మెడలో పడుతుందో మనము ఒక 6 నెలలు ఎక్కువ అవసరం లేదు సాహసం చేస్తే, ఈ కాషాయంతో సాహసం చేస్తే ఏదైనా కూడా మనం చాలా స్ట్రాంగ్ నిర్ణయాలు తీసుకుంటాం అనమాట. అరపేటలో మరి గతంలో వాజ్పేయి గారు ఇన్నిసార్లు వచ్చిండ్రు కదా, మరి ఇంత గొప్పగా వారు వచ్చిపోయినటువంటి ఘనత ఇక్కడ ఉంది కాబట్టి మనం ఎక్కువ పనిచేసి మనం గెలుపు వైపు మన ప్రయాణం సాగించాలి. ఖచ్చితంగా గెలుపు అనేది కాషాయం జెండా తెలంగాణలో ఎగురుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదనమాట, ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే భారతదేశం అంతా కూడా ఇప్పుడు ఒక 2 రాష్ట్రాలనే కాంగ్రెస్ ఉంది. ఇవాళ మనం బీజేపీ చరిత్ర చెప్పుకోవాలంటే మహా మహా నాయకుల పేర్లు ఎంతో మంది పేర్లు వస్తాయి. మా మహిళా నాయకుల సుష్మా స్వరాజ్ గారి పేరు కూడా వస్తుంది. అదే కాంగ్రెస్ వాళ్ళ పేరు గురించి చరిత్ర చెప్పాలంటే ఏముండదు. ఇందిరాగాంధీ, మన రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, నిన్న ఇవాళ ప్రియాంక గాంధీ, ఇక వీళ్ళే. ఇక్కడ ఎమర్జెన్సీ సినిమా చూసిర్రా అన్న? మొన్న హిందీ సినిమా ఒకటి వచ్చింది కదా, చూసిర్రా? చూడకపోతే నెట్ఫ్లిక్స్లో ఉంది, చూడుర్రి జరా, నిజంగా చూడండి. ఇది నేను నవ్వుతూ చెప్పట్లేను, సీరియస్గా చెప్తున్నా, మీరు చూడండి. ఎందుకంటే నాడు ఇందిరాగాంధీ మన భారతదేశాన్ని ఎట్లా ముక్కలు ముక్కలుగా చేయాలి, ఎట్లా ఈ దేశాన్ని ఆగం చేయాలన్నది అందులో క్లియర్ ఉందన్నమాట. అప్పటికి చాలా కట్ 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 చేస్తున్నప్పటికి కూడా మనకి ఇంత చాలు, ఒక ముక్క దొరికితే ఇట్లా చేసి రాలేదు. కానీ ఖచ్చితంగా మనం ఆ సినిమా చూడాలి.
నిజంగా ఆ రోజు ఇవాళ మళ్ళా అదే మొండే మన బాడీ ఉండి తల లేనటువంటి భారతదేశం కాశ్మీర్ని ఆర్టికల్ 370 ద్వారా తీసుకొచ్చి మళ్ళీ సుందరమైన భారతదేశాన్ని తీర్చిదిద్దింది ఎవరు? మన భారతీయ జనతా పార్టీ. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మనల్ని ఎంత, మన దేశాన్ని ఎంత పాడు చేసేయడానికి ప్రయత్నం చేసిండ్రో, మరి అప్పుడు వాజ్పేయి గారు చేతిలోకి మన రథసారథిగా, దేశానికి రథసారథిగా ఉన్నప్పుడు దేశానికి కొంత మేలు చేసిపోయినరు. ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడో 40-45 ఏళ్ల కిందట ఎవరికి ఇప్పుడు యువత ఇప్పుడు సపోజ్ కొత్తగా వచ్చినటువంటి బీజేపీ కార్యకర్తలకు కావచ్చు, లేదా యువతరానికి కూడా తెలవాలి అన్నట్టుగా ఒక మంచి ఉద్దేశంతో మళ్ళీ భారతీయ జనతా పార్టీ వాజ్పేయి గారి యొక్క కార్యక్రమాలన్నీ కూడా గతంలో ఏమేమి చేసిండ్రు అనేది ఒక సంవత్సరం కాలం పాటు ఆయన గురించి మనం తెలుసుకోవాలి, మాట్లాడాలి, తెలియని వాళ్ళకి చెప్పాలన్న ఉద్దేశం మీద ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.